వందనాలు మీకు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన రెండవ వచనం చదువుకుందాం. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. హల్లెలూయా. మనకు కోట ఆయనేనంట, మన ఆశ్రయము ఆయనేనంటున్నాడు. నేను నమ్ముకొను నా దేవుడు. నువ్వు ఏ దేవుడినైతే నమ్ముకొని ఉన్నావో ఆ దేవుడే నీకు నిన్ను కూర్చి క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రయాణిస్తున్న స్థలము కానీ, జాబ్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఇంకా ఇలా అనేకమైన విషయంలో కూడా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన ఆశ్రయముగా బలముగా నీతో ఉండబోతున్నాడు. నీ యొక్క పరిస్థితులన్నిటినీ ఆయన చూసి ఉన్నాడు. ఈరోజు ప్రియ కుమారుడా, కుమార్తె, నీవు గొప్ప వాటిలో దేవుడు నిన్ను నిలబెట్టి ఆయన నీకు ధైర్యం చెప్పబోతున్నాడు. ఈరోజు ధైర్యంగా నీతో ఉంటున్నాడు. ఆయన నీ ధైర్యాన్ని బలపరుస్తున్నాడు. ప్రియ కుమార్తె, నీవు వింటున్నావు, వాక్యములు వింటున్నావు, నా మాట నీవు వింటున్నావు. ఇదిగో నువ్వు నన్ను విన్నట్లయితే, నా మాట విన్నట్లయితే నీకు గొప్ప కార్యములు నీ జీవితంలో చేయబోతున్నాను. నేనే నీతో మాట్లాడుతున్నాను, నీ యొక్క హృదయంతో మాట్లాడుతున్నాను. కనుక నిన్ను ధైర్యపరచువాడును నేనే, కోటను, ఆశ్రయమును, దుర్గమును అయ్యున్న నీకు తోడుగా నేను నిలబడబోతున్నాను. నీవు నా పక్షమును ఉన్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నాం. Thank you Jesus. నజరేయుడైన యేసయ్య, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం, మహిమ చెల్లిస్తున్నాం అయ్యా. మాకు తోడుగా నీడుగా మీరు ఉంటానని చెప్తున్నారు. మీ యొక్క అభిషేకమును మా మీద విడుదల చేసి మమ్మల్ని బలపరచమని నజరేయుడని యేసునామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.